ఈ ఎదురుగా కనిపిస్తున్న దృశ్యంలో ఏం జరుగుతుందో మనకు తెలవాలంటే ఈ స్టోరీలోనికి వెళ్ళాల్సిందే. ఛత్తీస్గఢ్ రాష్ట్రం అబూజ్మడ్ అడవిలో ఇద్దరు మావోయిస్టులు ఉన్నారని తెలిసి ఈ నెల 12న 4000 మంది పోలీసు బలగాలు వెళ్ళాయి. అనారోగ్యంతో నిరాయుధంగా ఉన్న ఆ ఇద్దరు మావోయిస్టులను కాల్చివేసిన తర్వాత మావోయిస్టు మృతుల సంఖ్య పెంచి చూపించడం కోసము ఆ పక్కనే వ్యవసాయ పనులు చేసుకుంటున్న ఆదివాసులపై కాల్పులు జరపడంతో 5గురు ఆదివాసి ప్రజలు అక్కడికక్కడికే చనిపోయారు. ఈ భయంకరమైన దృశ్యాలను చూసిన వారి పిల్లలు అడవిలోనికి పరిగెడుతుండగా వారిపై కూడా పోలీసులు కాల్పులు జరపడంతో వారు గాయపడ్డారు. ఇటు గాయపడిన ఆదివాసీ పిల్లలను రాయపూర్ హాస్పిటల్లో జాయిన్ చేయగా వారు ఈ మధ్యనే కోలుకున్నారు. తల్లిదండ్రులను కోల్పోయి ఎంతో బాధలో ఉన్న ఆ పిల్లలకు సామాజిక కార్యకర్త సోనీ సోరి తల్లిగా మారింది. సోనీ సోరి సహాయంతో వారి సొంత గ్రామాలకి చేరుకోవడానికి అట్టి పిల్లలు ప్రయత్నిస్తుండగా పోలీసులు వారిని చుట్టుముట్టి వారి గ్రామాలకు వెళ్లకుండా అడ్డుకోవడం జరుగుతుంది. ఈ దృశ్యాలను మీరు నేరుగా చూడవచ్చు. అదేవిధంగా సోనీ సోరి ఏం చెప్తుందో మీరు వినవచ్చు.
पूरे देश भर के लोग, साथी लोग सुनिए, ये है सीताराम और ये है सोनू। और यह पुलिस क्या कर रही है मेरे साथ, इन बच्चों के साथ? सुबह डिस्चार्ज हो चुका है, लेकिन पुलिस यह वापस हमको बुलाई अस्पताल में और आज हमको घेराबंदी करके बंदिश करने की कोशिश कर। वो देखिए उधर भी पुलिस है, सब घूम रहे हैं, हमको इतना परेशान करके रख दिया। ये क्या है? क्या एक तरफ से हमारी आईजी बोल रहे हैं सुंदर राज जी बच्चों को बहुत बेहतरीन इलाज कर रहे हैं, ये इलाज करा रहे हैं, इस तरह इलाज हो रहा है। जब जंगल में पड़े थे तब कहाँ गए थे? डेड बॉडी ला के बड़ा बड़ा प्रमोशन और पैसा लेने आता है, बच्चों का इलाज करने नहीं आता है। और ये कह रहे हैं कि ये गोली किसकी है? नक्सल की है। वो जानते हैं क्या नक्सली क्या गोली है? इस जगह में मेरे को 3 घंटा से परेशान करके रखे है पुलिस। ये देखो सोनू है जो घायल हुआ था, ये देखो सीताराम है जो घायल हुआ था। उन बच्चों को सुबह डिस्चार्ज हो चुका है, डॉक्टर सर ने बोल दिया घर जाने को, लेकिन पुलिस अपना पूरी तरह से एक बंदिश बनाने की कोशिश कर रही है। ये बच्चे अपराधी नहीं है ना, ये बच्चे ना मैं भी अपराधी नहीं हूँ। अब मैं जाने की कोशिश कर रही, मेरे को जाने नहीं दिया जा रहा इन बच्चों के साथ।